దేవా మిధున విషయంలో ఆదిత్య చేసిన కుట్రలు హరివర్ధన్ ముందు బయట పెట్టిన రిషి. ఇంతకు ఏం జరిగింది? అసలు దేవా మిధున విషయంలో ఆదిత్య చేసిన కుట్రలు హరివర్ధన్ ముందు రిషి ఎలా బయట పెట్టాడు? అసలు ఇదంతా రిషి ఎలా తెలుసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా అటు తిరిగి ఇటు తిరిగి భూమి గుండ్రంగా ఉందని చెప్పడంలో ఉదాహరణగా ఇంకా రిషి దేవా ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కావడమే అనుకోవాలి. ఎందుకంటే దేవా మిథునను పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు రిషి మిథునను పెళ్లి చేసుకోవడానికి వచ్చాడు. అటు తిరిగి ఇటు తిరిగి ఇద్దరు కలిసి హరివర్ధన్ ఇంటికే మిథునను పెళ్లి చూపులు చూసుకోవడానికి రిషితో పాటు దేవా కూడా రావడం ఒక్కసారిగా కుటుంబానికి షాక్ అనిపిస్తుంది. బాబు రిషి అని చెప్పాను కానీ నా బెస్ట్ ఫ్రెండ్ మామయ్య అని చెప్పనేసరికి నమస్కారం అంకుల్ అని చెప్పి లోపలికి తీసుకొస్తాడు. మింగలేడు కక్కలేడు, తను దేవాని చెప్పలేడు, మిథునకు తనకు పెళ్ళయిందని చెప్పలేడు, ఏమీ చెప్పలేకుండా సైలెంట్గా తీసుకొచ్చి ఇద్దరు కూర్చుంటారు. మిథునను రెడీ చేసిన తర్వాత ఇద్దరు హాల్లోకి తీసుకొస్తారు. తీసుకొచ్చేసరికి ఇంకా హాల్లో కూర్చోవడంతో ఒక్కసారిగా దేవాన్ని చూసి షాక్ అయిపోతుంది. హాయ్ మిథున, నేనెవరో నీకు గుర్తు లేకపోవచ్చు, చిన్నప్పుడు ఎప్పుడో నిన్ను చూశాను, మళ్ళీ ఇప్పటి వరకు చూడలేదు. నేను నీకు భావనవుతాను, తను నా బెస్ట్ ఫ్రెండ్, నా చైల్డ్హుడ్ ఫ్రెండ్, తను నా చిన్నతనం నుంచి వెళ్ళిపోయాం కానీ మీకు మాకు కొన్ని మాట పట్టింపులు ఉండడంతో కలుసుకోలేదు. ఇప్పుడు మళ్ళీ మన పెళ్లితో ఈ రెండు కుటుంబాలు ఒకటవబోతున్నాయి అంటూ రిషి కాస్త గలగలా మాట్లాడతాడు. మామయ్య మిథునస్లో మాట్లాడడం లేదేంటి అనగానే, మా మిథున చాలా తక్కువ మాట్లాడుతుంది రిషి అని చెప్పనేసరికి I like మిథున బాగా నాకు నచ్చింది మామయ్య, అస్సలు ఆలస్యం చేయొద్దు, వెంటనే అమ్మా నాన్నలతో మాట్లాడి ముహూర్తాలు పెట్టించేసే, మిథునను పెళ్లి చేసుకుని నేను అమెరికా తీసుకువెళ్ళిపోతాను, మిథునను మాత్రం నేను వదులుకోలేను, ఇలాంటి అమ్మాయి దొరకడం అంటే అదృష్టమనే అనుకోవాలి. అదృష్టం మన తలుపు తట్టినప్పుడే మనం తలుపు తీయాలి, తర్వాత మనం తలుపు తీద్దామనుకున్నా కానీ అదృష్టం నిలబడదు. అందుకే మిథునను నేను వెంటనే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను అని చెప్పి ఇంకా చాలా క్లియర్గా చెప్తాడు. ఒక్కసారిగా దేవా మిథున ఇద్దరూ షాక్ అయిపోతారు. మిథునకు మరీ షాకు, భర్త ఎదురుగుండానే మరొకడు పెళ్లి చూపులు చూసుకోవడానికి రావడం, తన ఎదురుగానే భర్త ఎదురుగానే భార్యను పొగిడి తను నాకు నచ్చింది, పెళ్లి చేసుకోవడానికి నేను సిద్ధమే అని చెప్పడం మరి మిథునకు ఏ రకంగా ఉంటుంది? పైగా దేవ అంటే ప్రాణం మిథునకు. అలాంటి పరిస్థితిలో మిథున ఏం మాట్లాడుతుంది? ఏం మాట్లాడలేని పరిస్థితికి వచ్చేస్తుంది మిథున. వచ్చేసేసరికి ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోవడంతో ఇంకా సరే మామయ్య ఇంకా నేను వెళ్ళొస్తాను అని చెప్పిన తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత దేవా కళ్ళల్లో కన్నీళ్లు కనిపిస్తాయి. కనిపించేసరికి ఇంకా దేవా కళ్ళల్లో కన్నీళ్లు కనిపించడంతో ఏమైందిరా అని చెప్పాను కానీ కళ్ళల్లో ఏదో నలక పడింది అని చెప్పాను కానీ సరేరా నేను వెళ్తాను, ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ని మీట్ అవ్వాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పి ఇంకా రిషి కాస్త వెళ్ళిపోతాడు. ఊళ్ళోనే ఉన్న వాళ్ళకి దేవా ఫ్రెండ్స్కి హరివర్ధన్ కూతుర్నే పెళ్లి చేసుకున్నాడు బలవంతంగా అన్న విషయం తెలియకుండా ఉంటుందా? ఆ నోట ఈ నోట రిషికి కాస్త అసలు విషయం తెలిసిపోతుంది. ఒక్కసారిగా రిషి షాక్ అవుతాడు. అంటే దేవా మిథున పెళ్లి చేసుకున్నారా? మిథున మెడలో బలవంతంగా దేవా తాళి కట్టాడా? అందుకనే దేవాని చూడడంతో ఆ కుటుంబం అంతా అంతలా షాక్ అయ్యారా? మరి మిథున ఎందుకు నన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడింది? అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుంటుంది? దేవా లాంటి అబ్బాయి మిథునకు దొరకడం అదృష్టమే, మిథున లాంటి అమ్మాయి దేవాకు దొరకడం మరీ అదృష్టం. మరి ఇంత అదృష్టాన్ని వీళ్ళెందుకు మిస్ చేసుకున్నారు అని చెప్పి ఇంకా రిషి ఆలోచనలో పడతాడు. నార్మల్గా అయితే ఎవరేమైతే నాకేంటి అనుకునే మనస్తత్వం ఉన్న వాళ్ళ విషయంలో అయితే వేరేలా అనుకోవచ్చు. కానీ రిషి అలాంటి వాడు కాదు. దేవా అంటే ప్రాణం, దేవా కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడతాడు. అలాంటిది దేవాను పెళ్లి చేసుకున్న అమ్మాయిని రిషి పెళ్లి చేసుకోవాలని ఎలా అనుకుంటాడు? స్నేహితుడు భార్యగానే చూస్తారు కదా. సో ఆ రకంగానే రిషి కాస్త అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం గొడవ వచ్చింది, ఎందుకు మనస్పర్ధలు వచ్చాయి అని ఆలోచించడం మొదలుపెట్టి ఆరా తీయడం మొదలు పెడతాడు. ఆరా తీయడం మొదలు పెట్టేసరికి ఇంకా అటులాగి ఇటులాగి మొత్తం ఇంట్లో వాళ్ళకి తెలియకపోయినా బయట వాళ్ళకి వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా మొత్తానికైతే ఆదిత్య అనే వ్యక్తి మిథునని పెళ్లి చేసుకోవాలనుకున్నాడని, తనతో 2 రోజుల్లో పెళ్ళుందనగా దేవా తన మెడలో తాళి కట్టాడని ఈ విషయాలన్నీ తెలుసుకోవడంతో రిషి కొంచెం డీప్గా ఆలోచించడం మొదలు పెడతాడు. ఇదంతా కూడా ఆదిత్య ఎందుకు చేసి ఉండకూడదు? మిథునను అంతలా ప్రేమించిన వ్యక్తి దేవా మిథునతో క్లోజ్గా ఉండడం చూసి మిథున దేవా ఇద్దరూ ఒకటైపోతున్నారన్న ఆలోచనతో అయినా ఆదిత్య చేసుండొచ్చు కదా అని ఎంక్వైరీ చేయడం మొదలు పెడతాడు. తను అక్కడ చేసిందే ఇన్వెస్టిగేషన్ కోర్స్ మాట. సో అందుకని తను ఎవరిని పట్టుకుంటే ఎలా ఎంక్వైరీ చేస్తారు, తన స్టైల్తో కొంతమందిని మాట్లాడడం చేయడం అలా ఇలా అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మొత్తం అన్ని వీడియో సేకరిస్తాడు. వీడియో సేకరించేసరికి మొత్తం విషయం అంతా తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా ఆదిత్య దేవా మిథున విషయంలో ఎలాంటి కుట్రలు చేశాడు, ఎన్ని కుట్రలు చేశాడు అన్నీ కూడా మొత్తం వీడియో రూపంలో రిషి దగ్గర ఉంటుంది. ఇంకా వెంటనే రిషి వాళ్ళని వీళ్ళని కాకుండా అలంకృతను మీట్ అవుతాడు. ఏంటి బావా అని చెప్పాను కానీ, చూడు అలంకృత, నువ్వు మీ అక్క అంత సైలెంట్ కాదని నాకు తెలుసు. అసలు మీ అక్క దేవా ఎందుకు విడిపోయారు అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అవుతుంది. అది బావా అని చెప్పాను కానీ నువ్వు దాయాలని ప్రయత్నించొద్దు. నాకు దేవా ఫ్రెండ్, దేవాకే నాకు కామన్గా ఫ్రెండ్స్ ఉంటారు కదా. నేను ఇదే ఊర్లో తిరుగుతున్నప్పుడు దేవాకు మిథునకు పెళ్ళయిందన్న విషయం నాకెవరూ చెప్పకుండా ఉంటారా? మీరు దాచిపెట్టినంత మాత్రాన నాకు ఆ నిజం తెలీదు అని అనుకోవడం మీ భ్రమ. దేవా మిథునకు పెళ్లి జరిగిందని, వాళ్ళిద్దరూ విడిపోయారని, వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయని అన్ని విషయాలు తెలుసు. అసలు వాళ్ళిద్దరూ ఎందుకు విడిపోయారు అని చెప్పాను కానీ అక్క మెడలో బావ బలవంతంగా తాళి కట్టాడు. చాలా మంచివాడు బావ, కానీ ఎందుకో ఏం జరిగిందో ఏమైందో తెలియదు కానీ సడన్గా భాను అనే మరొక అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు బావ. ఇప్పుడు అక్కని బలవంతంగా మీతో పెళ్లి చేయడానికి సిద్ధం చేశారు అని చెప్పాను కానీ నాకు తెలిసిన ఒక మాట చెప్తాను, చెప్పనా అలంకృత అని చెప్పనేసరికి చెప్పు బావా అనగానే, ఏమో మీ అక్కని బలవంతంగా నాతో పెళ్లికి ఒప్పించినట్టుగానే అక్కడ భానుతో దేవాని కూడా బలవంతంగా పెళ్లికి ఒప్పించుండొచ్చు కదా, అలా ఎందుకు ఆలోచించుకోలేకపోయారు అనగానే, అక్క ప్రేమించింది, మరి అక్క బావని ఎప్పుడూ వదిలిరానన్న అక్క ఎందుకు వచ్చేసింది అనగానే, మీ నాన్న మాట తీసుకున్నాడు కదా మిథునను శాశ్వతంగా వదిలేయమని. మిథున తనతో ఉంటే తన ప్రాణానికి ఎప్పటికైనా ప్రమాదం జరుగుతుందని మీ నాన్న చెప్పడం వల్లే కదా దేవా మిథునను వదులుకోవాలనుకున్నాడు. లేదంటే ఆ బర్త్డే పార్టీలోనే దేవా మిథునలు ఒకరి మనసులోని ప్రేమను మరొకరు తెలుసుకునేవాళ్ళు కదా. అప్పుడు బుల్లెట్ తగలడంతో వాళ్ళ మధ్య బాగా ఎడబాటు పెరిగి వాళ్ళ మధ్య దూరం ఇంకా ఇంకా దూరమయ్యి ఇప్పుడు శాశ్వతంగా విడిపోయారు. వాళ్ళ జీవితాల్లోకి మరొకరిని ఆహ్వానించేంతలా నాకు ఒక అనుమానం వచ్చింది అలంకృత. ఇప్పుడు మీ అక్కను నేను పెళ్లి చేసుకుని తీసుకువెళ్ళిపోతాను. ఈ అన్ని విషయాలు నాకు తెలియదనే అనుకుందాము. తెలియకుండానే మీ అక్కను తీసుకువెళ్ళిపోయినంత మాత్రాన మీ అక్క నాతో సంతోషంగా ఉంటుందనుకుంటున్నావా? అస్సలుండదు. ఎందుకంటే వేరే వేరే అమ్మాయి అయితే ఉండే అవకాశం ఉందేమో, కానీ మిథున లాంటి మెంటాలిటీ ఉన్న అమ్మాయి ఒకరి మీద ప్రాణం పెట్టుకుందంటే చచ్చేంత వరకు వాళ్ళ మీదే తన ప్రాణమంతా ఉంటుంది. తన ప్రాణం పోయేంత వరకు తననే గాఢంగా ప్రేమిస్తూ ఉంటుంది. మళ్ళీ అలాంటి మిథునను నేను పెళ్లి చేసుకున్న మిథున నాతో శాశ్వతంగా ప్రేమతో ఉంటుందని నాకైతే నమ్మకం లేదు. అయినా తెలిసి తెలిసి నా ఫ్రెండ్ భార్యని నేను పెళ్లి చేసుకునేంత హీనున్నైతే కాదు. పైగా దేవా నా ప్రాణ స్నేహితుడు, నా ప్రాణ స్నేహితుడు భార్య నాకు చెల్లెలతో సమానం. వరుసకు తను నాకు మరదలైనా సరే చెల్లెలతో సమానమే. దేవా మిథునను కలిపే బాధ్యత నాది, నేను కలుపుతాను అని చెప్పాను. కానీ వాళ్ళిద్దరూ ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం బావా.
ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంత ప్రేమ. బావ కూడా చాలా మంచివాడు, ఆడవాళ్ల పట్ల చాలా గౌరవంగా ఉంటాడు అని చెప్పనేసరికి అర్థమైంది, వాడి గురించి నాకు తెలీదా, నా ఫ్రెండ్ గురించి నాకు చెప్తున్నావా అని చెప్పి చాలా thanks Alankrita, నువ్వు ఈ విషయాలేమీ మాట్లాడకు, నేను మామయ్యతో ఎలా మాట్లాడాలో అలా నేను మాట్లాడతాను అని చెప్పి ఇంకా రిషి కాస్త దేవాని మీట్ అవుతాడు. దేవాని మీట్ అయ్యేసరికి అసలు ఏం జరిగిందిరా, మిథునకు నీకు పెళ్లి జరిగిందన్న మాట కూడా నాకు చెప్పలేదు అని చెప్పాను కానీ నీకెలా తెలిసింది రిషి అని చెప్పాను కానీ, రే నేను నీ ఫ్రెండున్రా, నువ్వు ఎందుకు బాధపడుతున్నావో తెలుసుకోలేనంత పిచ్చివాడిని అనుకుంటున్నావా, పైగా నీ ప్రాణ స్నేహితుణ్ణి ఎంక్వైరీ చేశాన్రా, పూర్తి ఎంక్వైరీ చేస్తే మొత్తం విషయం అంతా నాకు తెలిసింది. మిథునను నువ్వు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించావు కదరా, మరి ఎందుకు మిథునను వదిలేసుకున్నావు అని చెప్పాను కానీ తన ప్రాణం కోసమే, తన క్షేమం కోసమే, తను నాతో ఉంటే ఎప్పటికీ క్షేమంగా ఉండదు అని చెప్పాను కానీ అని నువ్వనుకుంటున్నావు. మిథున నీతో ఉంటేనే సంతోషంగా ఉంటుంది, నీతోనే తన జీవితం అనుకుంది, నువ్వు లేని జీవితం తను శూన్యంగా భావించింది. అలాంటి తప్పుడు మిథున నిన్ను వదిలి ఎలా ఉండగలుగుతుంది? మరొక వ్యక్తిని తన జీవితంలోకి ఎలా ఆహ్వానించగలుగుతుంది? అది నీకు కొంచెమైనా అర్థమవుతుందా? మిథునకు నువ్వంటే ప్రాణం రా దేవా, ఆ విషయం నీకు ఎలా చెప్తే అర్థమవుతుందో తెలియని పిచ్చిది. నిన్ను మర్చిపోలేక, ఇంట్లో వాళ్ళను బాధ పెట్టలేక నాతో పెళ్లికి ఒప్పుకుందే గాని మిథునకు మనస్సంతా తన ప్రాణమంతా నీ దగ్గరే ఉంది. అసలు నువ్వు భానుని ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకున్నావో, ఎందుకు భానుతో ఎంగేజ్మెంట్ చేసుకున్నావు అని చెప్పాను కానీ ఏం చెప్పను, మిథున మీద కోపంతో నేను భానుని పెళ్లి చేసుకుంటానని అందరి ముందు ఆ మాట చెప్పేశాను. అది కాస్త భాను సీరియస్గా తీసుకుని ఎప్పుడూ నన్ను ప్రేమించే తను వాళ్ళ అమ్మని తీసుకుని సరాసరి ఇంటికి వచ్చేసింది, చుట్టుపక్కల ఉన్న ముత్తైదువులతో సహా. అలా రావడంతో అప్పటికే మా అమ్మ నాన్న హరివర్ధన్ గారి ఇంటికి వచ్చి మిథునను మా ఇంటికి పంపించండి అంటే కాళ్ళు పట్టుకోవడానికైనా వెనకాడలేదంట హరివర్ధన్ గారు. నా కూతుర్ని వదిలేయండి, నా ఇంటి దరిదాపుల్లో కూడా రావద్దు, నా కూతురు అనే వ్యక్తే మీ జీవితంలో లేదనుకోండి, అసలు మిథున అనే అమ్మాయే మీకు తెలియదనుకోండి, మిథునని శాశ్వతంగా వదిలేయండి అని చెప్పి మా హరివర్ధన్ గారు చెప్పారంట. అందుకోసం ఏం చేయాలో అర్థం కాని అమ్మా నాన్నలకు ఇదే సరైన అవకాశమని, దేవాకు మరొక పెళ్లి చేస్తే మిథున శాశ్వతంగా దేవాను మర్చిపోతుందని ఆలోచించిన మా అమ్మా నాన్న నాకు భానుతో పెళ్లి సంబంధం కుదిర్చారు. నేను లేకపోతే భాను కిరసనాలు పోసుకుని అంటించుకోవడానికి కూడా సిద్ధపడిపోయింది. ఒక ఆడపిల్ల జీవితాన్ని నిలబెట్టడం కోసం, మరొక ఆడపిల్ల జీవితాల్లో వెలుగు నింపడం కోసం, ఇద్దరి జీవితాలు వెలుగు నింపాలి అంటే కఠినమైన నిర్ణయమని తెలిసిన నిర్ణయం తీసుకోక తప్పదని మా అమ్మ నాన్న నాతో ఒట్టు వేయించుకుని మరీ మా భానుతో ఎంగేజ్మెంట్కి ఒప్పించారు. అదే సమయానికి అక్కడికి మిథున రావడం చూడడం చేసి ఇంటికి వెళ్ళిన తర్వాత నీతో పెళ్లికి ఒప్పుకున్నట్టుంది. ఇదిరా జరిగింది. అసలు మా ఇద్దరి మధ్య ఎంత దూరం ఎలా వచ్చిందో నాకు అర్థం కాలేదు. మిథునను చాలాసార్లు ప్రమాదం వెంటాడింది. కానీ మిథునకు ప్రమాదం రావడానికి నా వల్లే కారణమని మామయ్య బాగా బలంగా నమ్మారు. కానీ నిజానికి ఆ ప్రమాదాలు నా వల్ల రాలేదు. ఆ విషయం మామయ్యకి అర్థమయ్యేటట్టు చెప్తే బాగుంటుంది. అసలు దీని వెనక ఇదంతా ఉండి ఎవరు నడిపిస్తున్నారో తెలియడం లేదు అనగానే ఆదిత్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా దేవ షాక్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నావురా, ఆదిత్య దీని వెనక ఉండి నడిపించడం ఏంటి అని చెప్పాను కానీ అవునరా, నీకు తెలియని విషయం ఏంటంటే ఆదిత్య దీని వెనకుండి ఇదంతా నడిపించింది ఆదిత్యనే. ఆదిత్యే నిన్ను మిథునను శాశ్వతంగా దూరం చేసి మిథునను తన జీవితంలోకి తీసుకురావడం కోసమే ఆదిత్య ఈ ప్లాన్లు వేశాడు. మిథునని అప్పుడు దాచిపెట్టింది ఆదిత్యనే. మిథున నీ మీద అటాక్ చేస్తే అది మిథునకు తగిలింది. మిథున మీద అటాక్ చేసింది నీ మనుషులే అని మామయ్యకి చెప్పింది ఆదిత్యనే. తర్వాత జరిగిన ప్రతి ఒక్కటి నేత్ర విషయంలో, నీ విషయంలో, అందరి విషయంలో జరుగుతూ వస్తున్న తప్పులన్నింటికీ కారణం వదిన. వదిన చేసిందే ఇదంతా, వదిన చేయడం వల్ల ఇదంతా జరిగింది అంటూ, సారీ, ఆదిత్య చేయడం వల్ల ఇదంతా జరిగింది అంటూ ఇంకా రిషి కాస్త చెప్పేసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే మా ఇద్దరిని విడదీసింది ఆదిత్యనా అని చెప్పాను కానీ అవును, ఆదిత్య ఇదంతా చేశాడు. కానీ ఆదిత్య మిథునను పెళ్లి చేసుకోవాలి అన్న ఉద్దేశంతో చేశాడు. చివరాఖరిసరికి ఇక్కడే ఉంటే మిథున ప్రతి క్షణం నిన్నే తలుచుకుంటూ ఉంటుందన్న ఉద్దేశంతో మామయ్య మిథునను ఆదిత్యకిచ్చి కాక నాకిచ్చి పెళ్లి చేయడానికి సిద్ధపడుతున్నాడు అని చెప్పనేసరికి మొత్తం విన్న దేవ ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఆ ఆదిత్య గారిని వదిలిపెట్టను అని చెప్పాను కానీ ఏం చేస్తావు? ఆదిత్య గారి దగ్గరికి వెళ్ళి ఏం చేయగలవు? ఏమీ చేయలేవు. ఆదిత్యను నువ్వు ఏం చేసినా అది నీకే తప్పుగా, నిన్నే తప్పుడు మనిషిగా క్రియేట్ చేస్తుంది. చూడు దేవా, ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఏం తీసుకున్నా బుర్రకు పదును పెట్టి తీసుకోవాలి. ఇప్పుడే సరైన నిర్ణయం తీసుకోవాలి. మామయ్యకు ఆదిత్య నిజ స్వరూపం తెలిసేటట్టు చేస్తాను అని చెప్పి ఇంకా వెంటనే దేవాన్ని తీసుకుని సరాసరి ఇంటికి వెళ్తాడు.
హలో హాయ్ రిషి అని చెప్పాను కానీ మావయ్య నేను మీతో మాట్లాడాలి, ఇతనెవరో నీకు తెలుసు కదా, నా ఫ్రెండ్గా కాదు ఈ ఇంటి అల్లుడిగా తెలుసు కదా అని చెప్పాను కానీ ఎవరు అల్లుడు అని చెప్పాను కానీ నాకు తెలుసు మావయ్య, జరిగిన సిచ్యువేషన్లు బట్టి దేవాని నువ్వు అల్లుడుగా అనుకోలేకపోతున్నావు, కానీ జరిగిన ప్రతి ప్రమాదానికి కారణం ఆదిత్య అన్న విషయం నువ్వు తెలుసుకోలేకపోతున్నావు అని చెప్పనేసరికి ఆదిత్య ఏంటి అని చెప్పాను కానీ అవును మావయ్య, అప్పుడు మొదట్లో మిథున కనిపించకుండా వెళ్ళిపోయిన తర్వాత మిథునను దాచిపెట్టింది ఆదిత్యనే. దేవా మీద అటాక్ చేయడానికి పెట్టిన మనిషి మిథునను షూట్ చేయించింది ఆదిత్యనే. తర్వాత దేవా మీద తప్పుడు కేసు బనాయించి కోర్టులో దేవాకు శిక్ష పడేటట్టు చెయ్యాలని చూసింది ఆదిత్యనే. తర్వాత దేవుడమ్మ విషయంలో జరిగిన కుట్రకు అంతా కూడా ఆదిత్యే కారణం. కావాలనే ప్రతిసారి ప్రతి క్షణం ఆదిత్య దేవాను ఎప్పటికప్పుడు టార్గెట్ చేస్తున్నాడు. ఎందుకంటే దేవా అన్నవాడు లేకపోతే మిథునను తను సొంతం చేసుకోవచ్చు కదా, మిథునను తను భార్యగా అనుకోవచ్చు కదా అని చెప్పి అన్న ఉద్దేశంతో. కానీ ఎప్పుడైతే నువ్వు ఆదిత్యను కాకుండా నాకిచ్చి మిథునని పెళ్లి చేయాలి అని అనుకున్నావో అప్పుడే వాడి గురించి ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టాను. ఆదిత్య విషయంలో ప్రతి ఒక్కటి కూడా ఫాల్స్ ఎలిగేషన్స్ కాకుండా అన్ని ట్రూ ఎలిగేషన్సే కనిపిస్తున్నాయి. చిన్న చిన్న మార్పులు ఇవన్నిటికి కారణం. ఎందుకంటే ఆదిత్య ఇదంతా చేశాడు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా హరివర్ధన్ అయితే షాక్ అయిపోతాడు. నమ్మలేకపోతున్నాను అనగానే వీడియో కాస్త చూపించేసరికి ఇంకా ఏం మాట్లాడే పరిస్థితి ఉండదు. మరి మరి మిథున అని చెప్పాను కానీ వద్దు మామయ్య, నాకు మిథున నా ప్రాణ స్నేహితుడి భార్య, నాకు చెల్లెల్లాంటిది, అలాగని మిథునను నేను పెళ్లి చేసుకోలేను. మిథున లాంటి అమ్మాయిని దూరం చేసుకున్నందుకు నేను బాధపడుతున్నా మిథునను మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో వదులుకోలేను నాన్న అని చెప్పనేసరికి సరే అని చెప్పి చూడండి మామయ్య, మిథున దేవాను ఎంతలా ఇష్టపడుతుందో దేవా మిథునని వేరు చెయ్యకండి మామయ్య, వాళ్ళిద్దరం ఒకరి కోసం ఒకరంటూ బ్రతుకుతున్నారు, అలా బ్రతికే వాళ్ళిద్దరినీ వేరు చేసి బాధ పెట్టకండి మామయ్య అని చెప్పనేసరికి నేను వాళ్ళని బాధ పెట్టాలని ఏ రోజు అనుకోలేదు, వాళ్ళిద్దరి ప్రేమని కూడా అంగీకరిద్దామనుకున్నాను. కానీ అదే సమయానికి మిథునకు బుల్లెట్ తగలడం వల్లే, దేవా వల్లే మిథునకు ప్రమాదం జరుగుతుందని, ప్రతి క్షణం దేవా వల్లే మిథున మీద అటాకులు జరుగుతున్నాయన్న ఉద్దేశానికి వచ్చే మిథునను దేవాను శాశ్వతంగా విడదీసేయాలి అన్న ఆలోచన వచ్చిందే తప్ప నిజానికి మిథునను దేవాను విడదీయాలన్న ఆలోచన అయితే నాకు లేదు. నా కూతురి క్షేమం కోసం నేను చూసుకుంటాను కదా అని చెప్పాను. కానీ మీ కూతురికి ఎలాంటి అపాయం రాదు, దానికి పూర్తి గ్యారంటీ నేనిస్తున్నాను. దేవా ఒక్కసారి నాది అనుకున్నాడంటే వాళ్ళకి చిన్న ప్రమాదం కూడా కలలో కూడా రానివ్వడు, అంత ప్రేమగా చూసుకుంటాడు. దేవాతో ఎవరు అంత తొందరగా కలవరు. అలా కలిశారు అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ దేవా ఎదుటి వ్యక్తికి ప్రమాదం తలపెట్టే అవకాశం కూడా ఇవ్వడు అని చెప్పి మాట్లాడేసరికి, అంటే ఇప్పుడు వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తావంటావా అని చెప్పాను. కానీ అంతే మామయ్య, బలవంతంగా అప్పుడెప్పుడో పెళ్లి చేసుకున్నారు అంటున్నారు కదా, బలవంతపు పెళ్ళెందుకు, ఇప్పుడు హ్యాపీగా అందరిలో పందిరిలో పెళ్లి చెయ్యండి మామయ్య, అప్పుడే దేవా మిథున ఇద్దరూ హ్యాపీగా ఉంటారు. వాళ్ళిద్దరినీ వేరు చేస్తే వాళ్ళు ఎప్పటికైనా బాధపడతారు. కాదు కూడదు అంటారా? మిథునను నేను పెళ్లి చేసుకుని తీసుకువెళ్ళినా మిథున నాతో అడ్జస్ట్ కాలేదు, నాతో కలిసి ఉండలేదు. తను లోన్లీ ప్రదేశానికి ఇష్టపడుతుంది, తను లోన్లీగా ఉండాలని కోరుకుంటుంది. కాబట్టి నాకు ఎప్పటికీ మిథున దూరం అవుతుందే తప్ప దగ్గర కాదు. మిథునకు దేవాకు రాసి పెట్టుంది మామయ్య, అది ఎవరూ చెరపలేరు. ఆ పార్వతీ పరమేశ్వర్ల ముందే వీళ్ళ పెళ్లి జరిగిందంట కదా, అందుకని అక్కడే మళ్ళీ దేవాకి మిథునకు పెళ్లి చేయండి మామయ్య. ఈ ఆదిత్య కుట్రలు తెలుసుకున్నారు కాబట్టి, ఆదిత్య ఎలా వంటి వాడో తెలుసుకున్నారు కాబట్టి ఆదిత్య గురించి మీరు తప్పుగా అనుకోకుండా దేవా ఏ తప్పు చేయలేదని నమ్మి మిథునను దేవాని ఒకటి చెయ్యండి మామయ్య అని చెప్పి ఇంకా రిషి కాస్త చెప్పేసేసరికి, నువ్వు నా కూతురి జీవితాన్ని చక్కబెడతావు, నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావు అని నిన్ను ఇండియా రప్పిస్తే నువ్వేమో నా కూతురి జీవితాన్ని చక్కబెట్టావు. మిథున లాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవడం అదృష్టమని భావించావు కదా అని చెప్పాను. కానీ నా ఫ్రెండ్ అంటే నాకు ప్రాణం మామయ్య, అలాంటిది నా ఫ్రెండ్ కోసం ఏదైనా వదులుకునే నేను నా ఫ్రెండ్ భార్యని నా ఫ్రెండ్కి ఇచ్చి కలపడంలో ఎంత తృప్తి ఉందో నీకు మాటల్లో చెప్పలేను. నాకు దేవా మిథున ఎప్పటికీ సంతోషంగా ఉండాలి, వాళ్ళ సంతోషం కోసం ఏం చేయడానికైనా సిద్ధమే. అయినా నాదేముంది, నేను మరొక అమ్మాయినైనా పెళ్లి చేసుకుని ఉంటాను. కానీ మిథున లాంటి అమ్మాయి దేవాకు దొరకదు, దేవా లాంటి అబ్బాయి మిథునకు దొరకడు. అయినా ఒకరంటే ఒకరు అంత ప్రాణం ఇచ్చినప్పుడు నేను వాళ్ళని విడదీసి వాళ్ళ ప్రేమను దూరం చేసి ప్రతి క్షణం వాళ్ళను బాధ పెడుతూ ఉండలేను. వాళ్ళు ఎప్పటికైనా కలిసే ఉండాలి. కలిసే ఉండాలి అంటే వాళ్ళిద్దరూ ఎప్పటికీ ఒకే చోట ఉండాలి. అలాంటి తప్పుడే మిథున దేవా ఇద్దరు ఒకరి కోసం ఒకరు బ్రతుకుతారు. మిథునను దేవాను వేరు చేయకండి మావయ్య అని చెప్పనేసరికి, సరే రిషి, నీ ఇష్టం. నాకు దేవా మీద కోపం లేదు. దేవా ఒక మాట అనుకున్నాడు, ఒక రకంగా ఫిక్స్ అయ్యాడు అంటే దేవా నిర్ణయం మీద నాకు నమ్మకం ఉంది. అదొక్కటి తప్ప ఆ రౌడీయిజం ఒకటి దేవా మానేస్తే చాలు, అంతకు మించి ఏమీ లేదు అని చెప్పనగానే, రౌడీయిజం వెనక చాలా పెద్ద కథ ఉంది, ఆ కథ మీకు తెలియదా మామయ్య అని చెప్పనేసరికి, రౌడీయిజం వెనక కథ ఉండడం ఏంటి అని చెప్పాను కానీ, దేవా రౌడీగా మారడానికి కారణం కూడా ఒక అమ్మాయే. ఒక అమ్మాయి జీవితాన్ని కాపాడాడనే పురుషోత్తానికి మాట ఇచ్చాడు. దేవా ఎవరికైనా మాట ఇస్తే ప్రాణం పోయినా తప్పడు. ఆ రకంగానే పురుషోత్తం దగ్గర దేవా పనిచేస్తున్నాడు. నాకు అమెరికాలో ఉన్న నీకు ఈ విషయాలన్నీ ఎలా తెలుసు అని మీరు అనుకోవచ్చు. దేవా నా ప్రాణ స్నేహితుడు మామయ్య. దేవా నేను ఎప్పుడూ టచ్లోనే ఉంటాము. మేమిద్దరం ప్రతి ఒక్క విషయం మాట్లాడుకుంటూనే ఉంటాము. కానీ ఈ పెళ్లి విషయం మాత్రమే దేవా చెప్పలేదు. ఎందుకంటే ఈ పెళ్లి విషయం చెప్పి తనను నన్ను బాధ పెట్టే ఉద్దేశం లేక దేవా చెప్పలేదని నేను తర్వాత అర్థం చేసుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని విషయాలు నాకు అర్థమయ్యాయి. దేవా లాంటి మంచి వ్యక్తి మిథునకు భర్తగా దొరికినందుకు మిథున చాలా అదృష్టవంతురాలు. నేనెంతో నా ఫ్రెండు దేవా కూడా అంతే మామయ్య. వాళ్ళిద్దరినీ విడదీసి పాపం మూట కట్టుకోవద్దు. ఆదిత్య లాంటి వాడి నుంచి దేవానే మిథునను కాపాడగలడు. మిథునకు ఏ ప్రమాదం రాకుండా చూడగలిగేవాడు దేవా మాత్రమే అని చెప్పి ఇంకా రిషి కాస్త హరివర్ధన్కి దేవా గురించి చెప్పేసరికి హరివర్ధన్ ఇంకేం చేస్తాడు? వచ్చిన వాడే దేవా గురించి అంతలా చెప్పడం, పైగా మిథున దేవాలిద్దరూ ఒకరి కోసం ఒకరు అనుకోవడం, ఇదన్నీ జరగడానికి కారణం హరివర్ధన్ తీసుకున్న మాట బట్టే ఇదంతా జరిగిందని తెలుసుకున్న హరివర్ధన్ కాస్త తను ఎంత తప్పు చేశాడు, తన కూతురు జీవితం నాశనం అయిపోవడానికి కారణం దేవా తనే అన్న ఉద్దేశంతోనే కదా ఉన్నాడు. అందుకని ఇంకా తనని బాధ పెట్టకూడదన్న ఉద్దేశంతోనే మిథునను దేవాను ఒకటి చేస్తాడు హరివర్ధన్ అయితే. మొత్తానికి మిథునను పెళ్లి చేసుకోవడానికి వచ్చిన రిషి కాస్త దేవా మిథునల మధ్య జరిగిన పెళ్లి వివాహం, వీళ్ళిద్దరి మధ్య జరిగిన గొడవ, ఇద్దరి మధ్య జరిగిన గొడవల వల్ల విడిపోయిన వాళ్ళ ప్రేమ, పెళ్లి బంధం ఇవన్నీ కూడా తెలుసుకుని దేవా మిథునని ఒక్కటి చేయడానికి చాలా కష్టపడతాడు రిషి అయితే. మొత్తానికైతే రిషి దేవా మిథునను ఒకటి చేస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.